ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మనం ఏ దేశంలో నివసిస్తున్నామో ఆ దేశం యొక్క ఆచారాలు, పద్ధతులు దేవునికి విరోధముగా ఉన్నప్పుడు వాటిని మనము అనుసరించకుండా దేవుణ్ణి ఎరగని ప్రజలు ఆచరిస్తున్న ఆచారాలు మనం ఆచరించకుండా ఆకాశమందు కనపడే చిహ్నములకు మనం భయపడకుండా వాటిని మనము దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఇవన్నీ కూడా సృష్టికర్త అయిన దేవుడు సృష్టించిండు. ఆ సృష్టిలో ఉన్న దేనిని కూడా మనం పూజించక ఈ సృష్టిలో ఉన్న సమస్తమును చేసిన దేవుడు, మనుషుల్ని చేసిన దేవుడు, ఆయనను మాత్రమే, ఆయన మనకిస్తున్నటువంటి ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన మనకిచ్చినటువంటి కట్టలను అనుసరించాలి, ఆయన వాక్యానుసారంగా మన జీవితాన్ని మనం కట్టుకోవాలి. అదే దేవుడు మనకిస్తున్నటువంటి సమాచారం. అందుకే ఆనాడు అబ్రామును నీ దేశం నుండి, నీ యొక్క బంధువుల యొద్ద నుండి, నీ యొక్క తండ్రి ఇంటి నుండి నేను చూపించే దేశానికి రమ్మని పిలిచిండు. అప్పుడు దేవుని మాటను అంగీకరించి ఆ పద్ధతులు ఆచారాలు విడిచిపెట్టేసి కనాను దేశమును దేవుడు చూపిస్తే ఆ స్థలానికి వచ్చిండు. ఈరోజు ప్రపంచంలో ప్రతి మనిషికి యేసు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటిదంటే, ఇదిగో ఈ యొక్క లోక సంబంధమైన ఆచారాలు పద్ధతులు అనుసరించకుండా నేను చూపించే దేశము పరలోకము. ఆ పరలోక రాజ్యంలో మీరు ప్రవేశించాలంటే మారు మనసు పొందండి అని ఆయన సెలవిచ్చిండు. కనుక మన జీవితాన్ని మార్చుకుందాం, యేసు ప్రభును వెంబడించుదాం, యేసు ప్రభును పూజిద్దాం, యేసు ప్రభును ఆరాధించుదాం. ఆమేన్.